అందరికీ నమస్కారం. ఈరోజు నేను చాప్టర్ లెవెన్లో ట్వంటీ సెకండ్ శ్లోకం పాడబోతున్నా. రుద్రాదిత్య వసవో యచ సాధ్యాః విశ్వేశ్వినౌ మరుతశ్చోక్ష్మపాశ్చ గంధర్వయక్షాసురసిద్ధసంగాః వీక్షంతే త్వాం విస్మితాశ్చైవ సర్వే. దీనికి అర్థం ఏంటంటే, రుద్రులు, ఆదిత్యులు, వసువులు, సాధ్యులు, విశ్వదేవతలు, అశ్విని కుమారులు, మరుత్తులు, పితరులు, గంధర్వులు, యక్షులు, అసురులు మరియు సిద్ధులు అందరూ కూడా సంభ్రమాశ్చర్యములతో నిన్నే తిలకిస్తున్నారు అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో చెప్తున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Always and be happy.